హాయ్ ఫ్రెండ్స్, పుట్టిన ప్రతి మనిషి తను చనిపోయిన తర్వాత స్వర్గాన్ని చేరాలని అనుకుంటాడు. అలాంటి చాలా మంది మనుషులు వారి ముసలి వాళ్ళు అయిన తర్వాత తమ ప్రాణాలను వదలడానికి వారణాసికి వస్తారు. ఎందుకంటే ఇక్కడ చనిపోయిన వారు తప్పకుండా మోక్షాన్ని పొందుతారని మన పురాణాలలో చెప్పబడింది. అందుకే అనారోగ్యంతో బాధపడే చాలా మంది ముసలి వాళ్ళు తమ చివరి శ్వాసను విడవడానికి వారణాసికి వస్తారు. అలా అనారోగ్యంతో వారణాసికి వచ్చిన వారిని ప్రత్యేకంగా ఒక భవనంలో ఉంచుతారు. అలా అతనికి సేవలు చేసి అతని ఆరోగ్యం పదిహేను రోజులలో బాగైతే వారిని వారణాసి నుంచి తిరిగి ఇంటికి పంపిస్తారు. ఇది కాశీలోని ఒక నియమం. అలాగే వారణాసిలో సంవత్సరానికి ఇరవై వేల మంది చనిపోతూ ఉంటారు. అందుకే ఈ నగరాన్ని city of the death city అని కూడా అంటారు. అంతేకాకుండా వారణాసిని కాశీ అని కూడా అంటారు. ఎందుకంటే ఈ నగరం ఎప్పుడు కాంతులతో విరజిమ్ముతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ నగరాన్ని స్వయంగా మహాశివుడు నిర్మించాడని, ఇక్కడ మరణించిన వారికి మోక్షం లభిస్తుందని మన పురాణాలలో చెప్పబడింది. అంతేకాకుండా కాశీ నగరంలో అన్ని కులాల వారు సమానమేనని చెప్పబడింది. అందుకే ఈ నగరంలోకి వచ్చిన ఎవరినైనా ఏ కులం వారైనా ఇక్కడ ఉండేవారు సమాన భావంతో చూస్తారు. అంతేకాకుండా కాశీలో చనిపోయిన వారికి మోక్షం లభించడానికి కారణం కూడా మన పురాణాల్లో ఒక కథ ద్వారా చెప్పబడింది. ఆ కథ ఏంటంటే, ఒకసారి మార్కండేయ మహర్షి తండ్రి సంతానం కోసం మహాశివుడికి ప్రార్థించాడు. అతని తపస్సుకు ప్రత్యక్షమైన మహాశివుడు ఏ వరం కావాలో కోరుకోమని అడగ్గా మార్కండేయ మహర్షి తండ్రి తనకు ఒక పుత్రుడు కావాలని అడుగుతాడు. అప్పుడు మహాశివుడు అతనితో, నీకు పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే బతికే తెలివితేటలు మరియు బుద్ధి కుశలత కలిగిన పుత్రుడు కావాలా, లేకపోతే నూరేళ్ళు బ్రతికి అసమర్థుడిగా జీవించే పుత్రుడు కావాలని అడుగుతాడు. అప్పుడు మార్కండేయ మహర్షి తండ్రి తనకు పద్నాలుగు సంవత్సరాలు బ్రతికి మంచి పుత్రుడు కావాలని అడుగుతాడు. అప్పుడు మహాశివుడు అతడు కోరినట్టుగానే అతడికి పుత్రుణ్ణి ప్రసాదిస్తాడు. అప్పుడు ఆ మహర్షి అతడికి మార్కండేయుడు అని పేరు పెడతారు. మార్కండేయుడు తన చిన్నప్పటి నుంచి మహాశివుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. అంతేకాకుండా అన్ని గ్రంథాలను బాగా చదువుకున్నాడు. ఒకసారి మార్కండేయుడి ఆయుష్ తీరిపోవడంతో అతన్ని తీసుకెళ్లడానికి యమభటులు వస్తారు. అదే సమయంలో మార్కండేయుడు మహాశివుడిని పూజిస్తూ జ్ఞానంలో ఉంటాడు. అప్పుడు యమభటులు తమ దగ్గరున్న యమపాసాన్ని వేసి మార్కండేయుడు ప్రాణాలు తీయడానికి ప్రయత్నిస్తారు. కానీ పరమశివుడు యొక్క మహాభక్తుడైన మార్కండేయుడిని ఏమీ చేయలేక తిరిగి వెళ్ళిపోతారు. అప్పుడు స్వయంగా యమధర్మరాజే మార్కండేయుడిని తీసుకువెళ్ళడానికి అక్కడికి వస్తాడు. యమధర్మరాజును చూసిన మార్కండేయుడు భయపడి శివలింగాన్ని గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు యమధర్మరాజు వేసిన యమదండం మార్కండేయుడితో పాటుగా శివలింగాన్ని కూడా లాగుతుంది. దానితో కోపం వచ్చిన మహాశివుడు ప్రత్యక్షమై తన త్రిశూలంతో యమధర్మరాజుని చంపేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న దేవతలు మహాశివుడి దగ్గరికి వచ్చి యమధర్మరాజుని బ్రతికించమని వేడుకుంటారు. అప్పుడు మహాశివుడు రెండు షరతులు పెట్టి అతన్ని బ్రతికించడానికి ఒప్పుకుంటాడు. అందులో ఒకటి, యమధర్మరాజు మార్కండేయుని చంపకూడదు.
అలాగే యమధర్మరాజుకి అతని భటులకి కాశీలోకి ప్రవేశం లేదని మహాశివుడు చెబుతాడు. అందుకే అప్పటి నుంచి కాశీలోకి యమధర్మరాజు ప్రవేశించడు. దీని కారణంగానే ఇక్కడ చనిపోయిన వారు నరకానికి వెళ్ళరని, మోక్షాన్ని పొందుతారని చెబుతారు. అందుకే తన చివరి శ్వాసను విడవడానికి చాలా మంది కాశీకి వస్తూ ఉంటారు. కానీ పాపం చేసిన వారు మాత్రం కాశీలో చనిపోయినా ముందుగా వారు చేసిన తప్పులకు కాలభైరవుడు శిక్షణ విధించి ఆ తర్వాతే వారిని మోక్షం పొందేలాగా చేస్తాడని మన పురాణాలలో చెప్పబడింది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరెన్నో విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.